ఏమండోయ్, ఇదేంటో తెలుసా? ఎండు రొయ్యల తలకాయలతో కారపొడి అండి. ఏంటి, ఎండు రొయ్యల తలకాయలతో కారపొడా? అవునండి, కారపొడే ఎండు రొయ్యల తలకాయలతోనే. ఏమయ్యా, మొన్న చూస్తేనేమో బీరకాయ తొక్కలతో పచ్చడి అన్నావు, ఇప్పుడు చూస్తేనేమో ఎండు రొయ్యల తలకాయలతో కారపొడి అంటున్నావు. అసలు మమ్మల్ని ఏం చేద్దామని నువ్వు? అయ్యో, నేనేం చేస్తానండి, ఏదో మీ జేబులో నాలుగు రూపాయలు మిగులుతానికి. అయినా ఇదేమి నేను కొత్తగా కనిపెట్టేసింది కాదులేనండి, మన తాతల కాలం నుంచి కూడా ఇలా చేసుకుంటున్నారు. అయినా నేను చెప్పడం ఏంటి, ఈ వీడియో చూసే వాళ్ళలో చాలా మందికి ఈ వంటకం గురించి ఇంతకు ముందే తెలిసి ఉంటుంది. మొన్న మనం ఎట్టిన వీడియో గుడ్లు ఎండు రొయ్యలు ఉంది కదండి, ఆ ఎండు రొయ్యలకి సంబంధించిన తలకాయలే ఇయ్యండి. మన పెద్దోళ్ళు దేన్ని వేస్ట్ చేయకుండా ప్రతి దానికి ఒక వంటకం తయారు చేసి మనకు వదిలేశారండి. కానీ పాపం వాళ్ళకి తెలియదు కదండి ఫ్యూచర్లో మనం కూడా వాటిని వదిలేస్తామని. ఏదో నాలాంటి కలియుగ పురుషులు వాటిని సింప్లిఫై చేసి మీ ముందుగా అట్టుకొస్తుంటే మీరు కనీస ధర్మం కింద చేయాల్సింది కూడా చెయ్యకపోతే ఎట్లా చెప్పండి? ఇంతగా మేము ఏం చేయాలనే కదా మీరు ఆలోచించేది. సపోర్ట్ సపోర్ట్ చేయాలి మీరు. అయ్యి బాబోయ్, సపోర్ట్ అంటే ఇప్పుడు ఏం చేసేయాలో ఏంటో అనుకుంటున్నారేమో, కంగారు.